ఈ కాలేజీలో శంకర్ అనే పేరు వినిపించదు. Come on, let's go back to our work.
Sriram, Sriram, Sriram.
Shankar, Shankar.
Congratulations dad, మీరే గెలిచారు. శంకర్ వల్ల ఈ హాస్పిటల్లో డిసిప్లిన్ పోయిందని అతను వెళ్ళగొట్టారు. కానీ మీరు వెళ్ళగొట్టింది శంకర్ని కాదు.
I'm chief drug inspector Venkatram. మీ ఆసుపత్రిలో నకిలీ మందులు వాడుతున్నారని, 2 రోజుల క్రితం థామస్ అనే క్యాన్సర్ పేషెంట్ ఆ నకిలీ మందులు వాడుతూనే మీ ఆసుపత్రిలో చనిపోయాడని అతని తల్లి కంప్లైంట్ ఇచ్చింది.
నో, ఇలాంటివి ఎక్కడైనా జరగచ్చు, మా హాస్పిటల్లో జరగవు.
ఇదిగో పోస్ట్ మార్టం రిపోర్ట్. ఈ head of the institute arrest చేయమని ఆర్డర్స్ వచ్చాయి. Now you are under arrest.
మనం ఇక్కడ ఉండటం మంచిది కదా, పద.
నమస్తే అమ్మా, నా పేరు శంకర్, థామస్ ఫ్రెండ్ని. అతను చనిపోయే వరకు మిమ్మల్ని కలవరించాడు. ఆఖరిసారిగా మిమ్మల్ని చూడాలనుకుని చూడలేకపోయాడు.
త్వరగా పోనీ. అబ్బా చెప్పేది నువ్వయ్యా, మా టెన్షన్ నీకు అర్థం కావట్లేదు. ఈ ఎక్స్పైర్డ్ మెడిసిన్ సప్లై చేసామని చెప్పి మా డీని అరెస్ట్ చేశారయ్యా.
టెన్షన్ ఎందుకయ్యా, వాళ్ళు మన జోలికి రారులే. నెల నెల కరెక్ట్గా క్యాష్ కొడుతున్నాం కదా.
పోలీసు వాళ్ళతో పాటు విజిలెన్స్ వాళ్ళు కూడా వచ్చారు. మనం చేసే పని ఏంటి? అసలు మందులు బయట అమ్మేసుకుని ఇదిగో ఈ నకిలీ మందులు సప్లై చేస్తున్నాం. ఇదేమన్నా మామూలు ఫ్రాడ్ అనుకున్నావా? State level fraud. ఈ టైంలో మనం దొరికిపోయానుకో జీవితాంతం జైల్లో కూర్చుని ఓసారి లెక్క పెట్టుకోవాల్సిందే. అందుకే నేను చెప్తున్నాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి పారిపో.
ఉండేవి 6 బుల్లెట్లు అయిపోయాయి. లెక్క కూడా తెలియదు. నువ్వు ఒక దాదావి. ఎక్స్పైరీ మందులతో మనుషుల ప్రాణాలు తీసే నీకు ఎక్స్పైరీ డేట్ వచ్చిందని తెలుసుకోలేకపోయావు.
ఎక్కడికి వెళ్తారా డాక్టర్లు? రండి. అరే రవి భయ్యా, హమారా ప్యారే దోస్త్. రవి భయ్యా ముసుకో పకడతా है.
సార్, ఇదంతా పట్టించింది మా శంకర్ దాదాయే, సారీ శంకర్ భయ్యాయే.
I'm sorry sir.
It's okay
తీసుకెళ్ళండి అందరినీ.
పవిత్రమైన వైద్య వృత్తికి అవమానం మీలాంటి డాక్టర్స్ వల్లనే.
రఫీ, డైలాగ్ చెప్పి టైం ఎందుకు వేస్ట్ చేస్తావు? తీసుకెళ్ళండి సార్.
You culprits, move.
దయచేయండి సార్. గొప్పోళ్ళు.
శంకర్ భయ్యా బహుత్ అచ్చా కియే, thank you very much.
శుక్రియా. అయ్యే ఏటీఎం ఇక నేను మా ఊరు వెళ్ళిపోతాను రా.
అన్నా గందుకే కదా నా 2 టికెట్లు తెచ్చినాను.
ఎడుదరికి రా
నువ్వు వస్తలేవా అన్నా?
అంటే నువ్వు నాతో పాటే.
నువ్వు తప్పితే నాకు ఇంకెవరున్నారన్నా? నీతో పాటే.
శభాష్, చలో. ఏమైనా లైఫ్లో నేను లింగమోహన్ మాత్రం మర్చిపోలేను రా.
కరెక్ట్ అన్నా.
నేను మనసులో అనుకున్నాను, బొమ్మ ఎదురుగా ప్రత్యక్షమైంది. వెరీ పవర్ఫుల్ ఇమాజినేషన్ తమ్ముడు.
అన్నా నాకు కనిపిస్తుండే.
నువ్వు అనుకున్నావా? మరి ఎలా కనబడతాడు? నిజం కాదో టెస్ట్ చేద్దాం. మా అయ్యా, సారీ సార్, సార్ మీరు ఇక్కడ ఉన్నారన్నది నిజమంటారండి అయ్యా?
One vulture eats 100 buffaloes and one cyclone finish.
అన్నా నీ డైలాగే అది.
కానీ నీ ఫినిష్ కాకుండా నన్ను నా ఇన్స్టిట్యూట్ని కాపాడావు. Thank you Shankar, thank you. అందరి ముందు అవమానించి నీకొక్కడికే సారీ చెప్తున్నాను అనుకుంటున్నావా? అటు చూడు
రా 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 శ్రీరామ్, చాలా హ్యాపీగా ఉందిరా.
శంకర్, అటు చూడు.
అమ్మా, నాన్న, డాక్టర్ని నేను మిమ్మల్ని మోసం చేసి చాలా తప్పు.
డాక్టర్ కాకపోతే ఏంట్రా? డాక్టర్ కేవలం జీవం పోస్తాడు, కానీ నువ్వెలా జీవించాలో నేర్పావు. కాబట్టి ఇంతమంది అభిమానిస్తూ నీ వెనక ఉన్నారు. కొడుగ్గా నిన్ను చూసి నేను చాలా గర్వపడుతున్నాను రా.
చిట్టి వచ్చింది, వెళ్ళు.
వెళ్ళి మాట్లాడరా.
అల్లుడు, పైన చిట్టి నీకోసం ఎదురు చూస్తోంది. గో గో.
వెళ్తావా, నాలుగు తగిలించమంటావా?
వెళ్ళు.
చిట్టి, చిట్టి,
శంకర్,
చిట్టి, నువ్వేనా? ఆ చీర కడితే ఎవరు అనుకున్నా.
అప్పుడప్పుడు కడుతుంటాను, ఇప్పుడు నీకోసమే కట్టాను.
ఆహా,
బావుందా?
చాలా. నన్ను పైకి రమ్మన్నావుడ దేనికి?
నన్నెవరూ పెళ్లి చేసుకుని అంటున్నారు, నువ్వు చేసుకుంటావా?
నేను నువ్వు ఎవరైనా చేసేసుకో.
ఏ
ఏ అంటే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
ఎవరు?
నీ ఫ్రెండ్ సునీత లేదు, ఆ అమ్మాయిని.
అయితే ఇంకే, తన్నే పెళ్లి చేసుకో.
సునీత? మరి చిట్టి?
సునీతే చిట్టి, చిట్టే సునీత.
అంటే ఎన్నాళ్ళు మీరంతా కలిసి నన్ను ఫూల్ చేశారు. Thanks.
హే శంకర్, అప్సెట్ అయ్యావా? జంతర్ మంతర్ చూమంతర్ కావాలా? రా మరి. నేనే రానా?